వర్గం నుంచి వచ్చినవాని కాబట్టి నాకు ఈ విధంగా అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోని చట్టాలని ఏ విధంగా మనకు ఉపయోగపడ్డాయో అది దానికి నేనే ఉదాహరణ. ఎక్కడో ఊర్లలో పుట్టి చాలా చిన్న జాతి నుండి ఈరోజు ఆయన రచించిన, ఆయన కల్పించిన రాజ్యాంగ హక్కులని ఉపయోగించుకొని ఈరోజు పట్టణాల వరకు చేరుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఈరోజు ఆయన కల్పించిన హక్కులని ఉపయోగించుకొని ఈరోజు కండక్టర్ నుంచి కలెక్టర్ వరకు, కార్పొరేటర్ నుంచి ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ వరకు ఎదిగిరు. దీనికి అన్నిటికీ ఒకే ఒక మహత్తరమైన వ్యక్తి హస్తం ఉంది, ఆయనే బిఆర్ అంబేద్కర్. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలని, రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కులని మనం వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేందుకు చిన్న ఉదాహరణ, ఈ చెరువు కట్టలో, ఈ చెరువులో ఇంతవరకు అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి ఆయన జయంతిని పురస్కరించిన వాళ్ళు ఎవరు లేరు. మొదటిసారిగా మన్సూరాబాద్ పెద్ద చెరువు అసోసియేషన్ వారు ఈ ప్రోగ్రాం చేయడం ఎంతో హర్షణీయమైంది. వాళ్ళకి నా ధన్యవాదాలు. కాబట్టి ఈ ఆశయాలను కొనసాగిస్తూ అంబేద్కర్ని మా భిన్న వర్గాల జనాలు, అంటే మా కాదు అందరి జనాల ఒక దేవుడుగా పూజిస్తున్నారు. దాన్ని కొనసాగించాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేమారెడ్డి గారికి మరియు అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై భీమ్.
జై భీమ్.